రాత్రికి రాత్రే సీఎం చంద్రబాబును కలిసిన CS, అదేవిధంగా డీజీపీ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, CS జవహర్ రెడ్డి, జీడీ ఇక్కడ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇద్దరు కూడా కాబోయే సీఎంని అయితే కలవడం అయితే జరిగిందనమాట. చంద్రబాబును కలిసిన CS, DGP. తెదేపా అధినేత కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబును ఉండవల్లిలోని ఆయన నివాసంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి CS జవహర్ రెడ్డి గారు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. చంద్రబాబుకు పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. వీరితో పాటు RTC MD Dwaraka Tirumalarao, senior IAS అధికారులు నీరబ్ కుమార్ ప్రసాద్, కృష్ణబాబు చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక్కడ వీరికి తెలియని విషయం ఏంటంటే, ఈయన ఛార్జ్ తీసుకున్న వెంటనే వీరందరికీ కూడా ఇక్కడ మంగళం అయితే పాడతారనమాట. ఖచ్చితంగా మంగళం పాడేసి సెంట్రల్ నుంచి మంగళం పాడే విధంగా చేసి వీరికి కొత్తగా వీరికి కావాల్సిన వారిని అయితే అపాయింట్ అయితే చేసుకుంటారు. సో అది మాత్రం అయితే కన్ఫర్మ్ అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఉద్యోగులకు సంబంధించి అవగాహన కోసం వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.